జై శ్రీమన్నారాయణ.
రాత్రి చాలా ఎక్కువ సమయం ఉన్నదా అనిపించేటటువంటి కాలం ఈ కాలం. అన్నా, అరణ్యాలన్నీ పొగమంచుతో నిండి ఉండేటటువంటి కాలం ఈ కాలం. ఏనుగులు నీటిని త్రాగటం కోసమని వెళ్ళి ఆ నీటి చల్లదనాన్ని సహించలేక తొండాన్ని ఒక్కసారిగా వెనక్కి ఈడ్చుకునేటటువంటి కాలం ఈ కాలం. జలచరాలు అయినప్పటికీ పక్షులు నీటిలోనికి వెళ్లకుండా నీటి దగ్గర మాత్రమే కూర్చుంటాయి. ఎందుకంటే నీరు చాలా చల్లగా ఉంటుంది. అట్లా పక్షులన్నీ నీటి దగ్గర కూర్చునేటటువంటి కాలం ఈ కాలం. ఇట్లాంటి కాలములో అన్నా, మన భరతుడు ఎలా ఉంటున్నాడో తెలుసునా అన్నా? నీ ఎడబాటు సహించలేక ఎంత దుఃఖిస్తున్నాడో కదా భరతుడు. అన్నా, భరతుడు త్యక్త్వా రాజ్యం, రాజ్యాన్ని వదిలేశాడు. త్యక్త్వా మానంచ, రాజుని నేను అనేటటువంటి అభిమానాన్ని వదిలేశాడు. త్యక్త్వా భోగాంశ్చ, భోగములను వదిలేశాడు. అన్నా, భరతుడు నియత ఆహార, నియమంగా ఆహారాన్ని తీసుకుంటూ ఉన్నాడట. అన్నా, భరతుడు ఇంతటి చలికాలములో సేతే సీతే మహీతలే, చలిలో కటిక నేల మీద పడుకుంటున్నాడట అన్నా. అన్నా, ఈ సమయములో భరతుడు కూడా ప్రయాతి సరయూం నదీం, సరయూ నదికి వెడుతూ అభిషేకార్థం ఉద్యత, ఆ సరయూ నదికి వెళ్ళి స్నానం చేస్తూ ఉన్నాడట అన్న ఇంతటి చలికాలములో. అంటూ భరతుడు ఏ రకంగా సకల సుఖాలను త్యజించి శ్రీరామచంద్రుణ్ణే మనసులో ధ్యానం చేస్తూ కాలం గడుపుతూ ఉన్నాడో ఆ విషయాన్నంతటినీ లక్ష్మణుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు రామచంద్రుడికి. భరతుడు పడేటటువంటి కష్టాలను తాను కూడా సహించలేకపోతూ ఉన్నాడు లక్ష్మణుడు.
లక్ష్మణుడు శ్రీరామచంద్రుడికి హేమంత ఋతువుని గురించి చెబుతూ, అన్నా, ఇంతటి చలిలో మన భరతుడు అర్ధరాత్రులలో అపరరాత్రులలో సరయూ నదికి వెళ్ళి స్నానం చేస్తున్నాడట అన్నా.
అన్నా, మన భరతుడు ఎంత సుకుమారంగా పెరిగాడో నీకు తెలుసును కదా. మన ఇంట్లో అత్యంత సుఖ సమృద్ధ, ఎంత గారాబంగా పెరిగాడో కదా మన భరతుడు. అన్నా, అట్లాంటి భరతుడు కథం స్వపరరాత్రేషు సరయూం అవగాహతే, అర్ధరాత్రి వెళ్ళి సరయూ నదిలో ఎట్లా స్నానం చేస్తున్నాడో కదా అన్నా. అన్నా రామా, మన భరతుడు అత్యంత సుకుమార, మనందరిలోకెల్లా ఎంతో సుకుమారంగా పెరిగాడు కదా అన్నా. అట్లాంటి భరతుడు కథం స్వపరరాత్రేషు సరయూం అవగాహతే, అపరరాత్రులలో లేచి సరయూ నదికి వెళ్ళి ఎట్లా స్నానం చేస్తున్నాడో కదా అన్నా. రామా, మన భరతుడు అత్యంత సుఖోచిత, మన కుటుంబములో అన్ని రకాల సుఖాలతో పెరిగినటువంటి వాడు మన భరతుడు. అట్లాంటి భరతుడు కథం స్వపరరాత్రేషు సరయూం అవగాహతే. అన్నా, ఆ భరతుడు అపరరాత్రులలో లేచి సరయూ నదిలో ఎట్లా స్నానం చేస్తున్నాడో కదా అన్నా. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది.
అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.